సమూయేలు గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. 1వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం చదువుకుందాం. బహు దుఃఖ క్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, యెహోవా నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలనైనా నన్ను హల్లెలూయా. ఇక్కడ మరి మనకు ఒక స్త్రీ కనపడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము, ఆ 1వ అధ్యాయంలో కొన్ని మాటలు మనము కిందికి చదువుతుంటే కనుక ఇక్కడ మనకి ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె పేరు అన్న అనేటువంటి పేరు. ఏం పేరట ఆమె పేరు? అన్న. ఈ అన్న ఆమెకు పిల్లలు అంటే సంతానము లేదు, పిల్లలు లేరు ఆమె. చూడండి, ఆమె భర్త పేరు ఎల్కాను. ఏం పేరట ఆమె భర్త పేరు? ఎల్కాను. అయితే ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య ఎవరు అంటే పెనిన్నా. రెండవ భార్య ఎవరు అంటే హన్నా. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, కానీ హన్నాకు మాత్రం పిల్లలు లేరు. మీకు అర్థమవుతుంది కదా, ఇద్దరు భార్యలు ఉన్నారు ఆయనకి. మొదట ఆమెకి పిల్లలు ఉన్నారు, కానీ రెండవ భార్యకు అనగా హన్నాకు పిల్లలు లేరు. పిల్లలు లేకపోవటం వలన ఆమెకు కొన్ని అవమానాలు, కొన్ని నిందలు అనేటువంటి వస్తూ ఉన్నాయి. ఇంట్లో నుంచి వస్తూ ఉన్నాయి, అలాగే బయట నుంచి కూడా, అనగా సమాజం నుంచి కూడా ఆమెకు కొన్ని నిందలు, అవమానాలు వస్తూ ఉన్నాయి. ఈ నిందలు, అవమానాలు ఆమె తట్టుకోలేక మరి ఏటేటా సంవత్సరము సంవత్సరము కూడా దేవుని యొక్క మందిరము దగ్గరికి వెళ్ళి బలులు అర్పిస్తూ ప్రార్థన చేసుకొని ఆమె వస్తూ ఉండేటువంటిది. హల్లెలూయా. సంవత్సరము సంవత్సరము మందిరము దగ్గరికి వెళ్ళి, తన భర్తతో మందిరము దగ్గరికి వెళ్ళి అక్కడ దేవునికి బలి అర్పించి అక్కడ నుంచి మరలా మరి వారు తిరిగి వచ్చేటువంటి వారు. ఇలాగున సంవత్సరము సంవత్సరము కూడా వారు వెళ్తూ ఉండేటువంటి వారు. ఒకరోజు, ఒక సంవత్సరమున ఒకరోజు వారు మందిరము దగ్గరికి వచ్చారు. ఎందుకు? బలి అర్పించడానికి, ప్రార్థన చేసుకోవటానికి, దేవుడికి ఆరాధన చేయటానికి మందిరము దగ్గరికి వచ్చారు. ఎవరంటే భర్త అలాగే అన్న. వీళ్ళిద్దరూ కూడా మందిరము దగ్గరికి వచ్చారు. కొన్ని కొన్నిసార్లు పిల్లలు లేరని హన్న చాలా బాధపడుతూ ఉండేటువంటిది.
అనేకమైనటువంటి సందర్భాలలో ఆమె దుఃఖాన్ని ఎవరు కూడా ఓదార్చలేకపోయారు. భర్త ఆమె దగ్గరికి వచ్చి, ఒక్కొక్కప్పుడు ఆమె దగ్గరికి వచ్చి ఆమెను ఓదార్స్తూ ఉండేటువంటి వాడు. నీకు పిల్లలు లేకపోయినా, దేవుడు మనకి పిల్లలు ఇయ్యకపోయినా, నేను 10 మంది పిల్లల కంటే నీకు ప్రియమైనటువంటి వాడిని కాదా, నేనున్నాను సరిపోదా అని అన్నాను ఓదార్చేటువంటి వాడు అప్పుడప్పుడు. ఇలాగ జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో, అవమానాలు ఎక్కువవుతూ ఉన్నటువంటి సందర్భంలో, నిందలు ఎక్కువవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆమె దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని యొక్క మందిరంలో ప్రార్థన చేస్తూ ఉంది. ఎలా ప్రార్థన చేస్తూ ఉందంటే బహు దుఃఖక్రాంతురాలు. అంటే ఆమె దేవుని యొక్క మందిరంలో బాగా ఏడుస్తూ ఉన్నదన్నమాట. బాగా ఏడుస్తూ ఉంది. ఆమె యొక్క హృదయము మొత్తము కూడా ఎక్కడ కుమ్మరిస్తూ ఉంది అంటే దేవుని యొక్క మందిరంలో కుమ్మరిస్తూ ఉన్నది. తనకున్నటువంటి బాధలు కానీ, తనకున్నటువంటి కష్టాలు కానీ, తనకున్నటువంటి శ్రమలు కానీ, సమస్యలు కానీ, మరి అన్నీ కూడా ఎక్కడ చెప్తూ ఉంది అంటే దేవుని యొక్క మందిరంలో దేవునితో చెప్తా ఉంది, ప్రార్థన చేసుకుంటూ. మరి ఎవరెవరు ఏమేమి మాట్లాడుతూ ఉన్నారు, ఎవరెవరు మరి ఆమెకు సంతానము లేదని అవమానము చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఆమెకు సంతానము లేదని ఆమెను చూసి నవ్వుతూ ఉన్నారు, ఎవరైతే నిందలు ఆమె పైన వేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఆమె గుర్తు పెట్టుకొని, ఇదిగో ప్రభువా నన్ను ఇలాగున అంటూ ఉన్నారు, ఇలాగున నన్ను తిడుతూ ఉన్నారు, ఇలాగున నన్ను అవమానిస్తూ ఉన్నారు అని ఏడుస్తూ ఆమె దేవునికి ప్రార్థన చేస్తుంది. ఎవరు? అన్న దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది. ఇదిగో ప్రభువా, నీవు నాకు సంతానమునిస్తే, నువ్వు నాకు సంతానం ఇస్తే, ఇదిగో ఆ కుమారుడిపై క్షౌరపు కత్తి అనగా కత్తెర, వెనకటి కాలంలోని దేవునికి ప్రతిష్ఠించినటువంటి కుమారుడు పైన కత్తెర పెట్టకూడదు, క్షౌరం అనేటువంటిది చేయకూడదు. అలాగే ఈ యొక్క హన్నా ఆ దేవునితో ప్రార్థన చేసుకుంటూ అంటూ ఉన్నది, నీవు నాకు సంతానమును అనుగ్రహిస్తే, నీవు నాకు కుమారుణ్ణి అనుగ్రహిస్తే అతన్ని నీ సేవకై నేను అర్పిస్తాను. హల్లెలూయా. ఎవరి సేవకు అర్పిస్తుందట ఆమె? దేవుని యొక్క సేవకు అర్పిస్తుందట తన కుమారుని. అంటే మొదటి సంతానాన్ని నీవు నాకు సంతానమును అందిస్తే, కుమారుణ్ణి అందిస్తే, ఇదిగో నీ సేవకు నేను అతన్ని అప్పగిస్తాను, పాలు విడిచిన తర్వాతే నీ మందిరంలో నేను అతన్ని వదిలిపెడతాను, కనుక నాకు సంతానమును దయచేయి ప్రభు అని బహుగా ఏడుస్తూ ఆమె ప్రార్థన చేస్తూ ఉంది.
హల్లెలూయా. చూడండి, మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి, అనేకమైనటువంటి సమస్యలు. కానీ కొన్ని సమస్యలు మాత్రమే మనల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి మనకందరికీ కూడా. మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారి నుంచి కావచ్చు, సమాజం నుంచి కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యుల నుండే కావచ్చు, బయట నుంచే కావచ్చు, ఇంట్లో నుంచే కావచ్చు, ఇలా అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు మనకు ఉంటాయి. కానీ వాటిలో కొన్ని సమస్యలు మాత్రం, కొన్ని కష్టాలు మాత్రం మనల్ని పిండుతూ ఉంటాయి బాగా. హల్లెలూయా. ఆ సమస్యల వలన మనకు ఒకసారి అనిపిస్తూ ఉంది, బ్రతకాలా లేకపోతే చచ్చిపోవాలా, బ్రతకాలా లేకపోతే చచ్చిపోవాలా అనేటువంటి ఆ ఆలోచనలోకి మనం వస్తూ ఉంటాం. కొన్ని సమస్యల వల్ల విపరీతంగా మనల్ని తొలుస్తూ ఉంటాయి. పడుకున్నప్పుడు కూడా అటువంటి సమస్యలు మనల్ని ఒక్కోసారి నిద్ర రాకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట అటువంటి సమస్యలు. కానీ మన జీవితంలో ఎన్ని సమస్యలున్నా, మనల్ని చంపేటువంటి సమస్యలు మన జీవితంలో ఉన్నా అవన్నీ కూడా ఎక్కడ కుమ్మరించాలన్నా దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించాలి. హల్లెలూయా. నరుల వల్ల, ఎవరి వల్ల కాదు మన బాధలు తీర్చడం, లేకపోతే కష్టాలు తీర్చడం. రాజుల వల్ల కాదు, అధికారం వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, పెద్దల వల్ల కాదు, పెద్ద మనుషుల వల్ల కాదు, రాజకీయ నాయకుల వల్ల కాదు, సినిమా యాక్టర్స్ వల్ల కాదు, డాక్టర్స్ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు మన బాధలు తీర్చడం. ఎవరి వల్ల అవుతుందట? ఒక్క దేవుని వల్లనే మన బాధలు అనేటువంటివి తీరుతూ ఉన్నాయి. హల్లెలూయా. అందుకనే హన్నా దేవుని మందిరంలోకి వచ్చి, ప్రభువా నాకు సంతానమును దయచేయి, బహుగా ఏడుస్తూ ఉన్నదా, దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నది. కొంతమంది ఎన్ని సమస్యలు ఉన్నా కూడా హృదయాన్ని కఠినము చేసుకొని ప్రార్థన చేయరు. చాలా మంది ఏం చేయరట? ప్రార్థన చేయరు. ఎన్నో సమస్యలు ఉంటాయి. దేవుడి దగ్గరికి వచ్చి మోకరిద్దాం, తగ్గించుకొని దేవుడి దగ్గరికి వచ్చి మోకరిస్తే నా జీవితంలో ఈ సమస్యలన్నీ కూడా పోతాయి అనే ఆలోచన లేకుండా కొంతమంది ఏం చేస్తారంటే దేవుడికి అస్సలు ప్రార్థన చేయరు. దేవుడికి విరుద్ధంగా, అంటే దేవుడికి ఎదురుగా వెళ్తూ ఉంటారు చాలామంది. కానీ ఎవరికి నష్టం కలుగుతుంది? ఎదురు వెళ్ళినటువంటి వాళ్ళకే నష్టం కలుగుతుంది. చూడండి, ఈ రోజున సమాజంలో అనేక మంది కూడా ఇలాగున చేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. సమస్యలు ఉన్నాయి. ఎవరి కుటుంబంలో సమస్యలు లేవండి? ఎవరి కుటుంబంలో, ఎవరి జీవితంలో బాధలు లేవండి? ఈరోజు మనం కనుక చూస్తే ఎవరి కుటుంబంలో అనారోగ్యం లేదు, ఎవరి కుటుంబంలో మరి ఆర్థిక ఇబ్బందులు లేవు. ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేటువంటివి ఉన్నాయి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సమాధానం లేనటువంటి కుటుంబాలు అనేకమైనటువంటి ఉన్నాయి సమాజంలో, మనం చూస్తూనే ఉన్నాం అవన్నీ కూడా. కానీ వారికి మనం తెలియచేయవలసినటువంటిది ఏంటి అంటే, మనము కూడా తెలుసుకోవలసినటువంటిది ఏంటి అంటే, దేవుని దగ్గరకు వచ్చి మోకరించి మనము ప్రార్థన చేస్తే కనుక అవన్నీ కూడా ఏమైపోతాయి? తీర్చబడతాయి. అవన్నీ కూడా తీర్చబడతాయి. కానీ ఏ ఒక్కరు కూడా కఠినమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు, తగ్గించుకోవటానికి ప్రయత్నించలేనప్పుడు కూడా. అన్న దేవుని మందిరంలోకి వచ్చింది, ఎవరు చూస్తూ ఉన్నారో ఆమెకు సంబంధం లేనట్టుగా, ఎవరు చూసినా చూడకపోయినా దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. దేవుని మందిరంలో మోకరిస్తేనే దానికి సమాధానం దొరికిందని ఆమె గ్రహించి ఎక్కడికి వచ్చింది? మందిరానికి వచ్చి ఎవరు ఉన్నా లేకపోయినా మోకరించి ఏడుస్తూ దుఃఖక్రాంతురాలై తనకున్నటువంటి సమస్యలన్నీ కూడా దేవుడి దగ్గర చెప్పుకుంటుంది. దేవుడు వాటిని విన్నాడా? విన్నాడా? ఒకసారి మనం చదువుదాం. దేవుడు వాటిని విన్నాడా లేదో మనం ఒకసారి చదువుకుందాం. 1వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము చూడండి. 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. తరువాత వారు ఉదయమందు వేగ్రమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి
రామలోని
వచ్చిరి. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను కనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి, హల్లెలూయా, ఏం చేసిందట? ఒక కుమారుణ్ణి కన్నది. ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? బాధలు ఎవరికి చెబితే ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు అక్కడ? దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు. అన్న దేవుడికి తన బాధలు చెప్పింది. సంతానం లేదు, నలుగురు నన్ను ఇట్లా అంటున్నారు, నలుగురు నన్ను అవమానిస్తూ ఉన్నారు, నేనేం చేయాలి ప్రభువా? సంతానం ఇచ్చేవాడవు నీవే కదా, సంతానము దయచేయవాడవు నీవే కదా, నాకు సంతానం ఇయ్యి అని దేవుడి దగ్గర తన బాధను ఆమె చెప్పుకుంది. చెప్పిన సంవత్సరానికి దేవుడు ఏం చేసిందట? ఒక కుమారుణ్ణి అనుగ్రహించిండు.
అంటే ఆమె ప్రార్థన అనేటువంటిది దేవుడు విన్నాడా అంటే ఖచ్చితంగా విన్నాడని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. అంటే మన దేవుడు వినే దేవుడా, విననటువంటి దేవుడా? వినే దేవుడు. ఎవరు సమస్యతో వచ్చినా, ఎవరు ఇబ్బందులతో వచ్చినా, ఎవరైనా కానివ్వచ్చు, అది ప్రార్థనకు వచ్చేవాడు కానివ్వచ్చు, లేకపోతే ప్రార్థనకు రానివాడైనా కానివ్వచ్చు, అది ఎవరైనా కానివ్వచ్చు, అధికారులైనా కానివ్వచ్చు, మరి ఎవరైనా కానివ్వచ్చు, దేవుడి దగ్గరకు వచ్చి వారి బాధలను కనుక చెప్పుకుంటే ఖచ్చితంగా దేవుడు వాటిని తీరుస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు దేవుడు? ఆ బాధలన్నింటినీ కూడా తొలగిస్తాడు, తీసేస్తాడు. జీవితాన్ని ఏం చేస్తాడంటే నెమ్మదిగా చేసేస్తాడు దేవుడు. జీవితంలో ఏముంటుందంటే సమాధానం అనేటువంటి ఉంటుంది. ఒక మార్గాన్ని ఏర్పరుస్తాడు. మనం అప్పటిదాకా ముళ్ళ బాటలో మనం నడుస్తూ ఉంటే, ముళ్ళ మార్గంలో మనం నడుస్తూ ఉంటే దేవుడు దానిని ఏం చేస్తాడంటే సాఫీగా చేస్తాడు. అప్పటిదాకా మన పాదాలకి ముళ్ళు గుచ్చుకుంటా ఉంటే వాటన్నింటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే తీసివేసి మార్గాన్ని సరళం చేస్తాడు, సమాంతరంగా చేస్తాడు. కనుక మన బాధలన్నీ కూడా ఎక్కడ చెప్పుకోవాలి? దేవుని యొక్క మందిరంలో చెప్పుకోవాలి. హన్నా ఏం చేసిందంటే దేవుని యొక్క మందిరంలో ఆమె యొక్క బాధను దేవుడికి చెప్పుకుంది, దైవజనులకు చెప్పుకుంది. అక్కడ ఏలి అనేటువంటి దైవజనుడు ఉన్నాడు, ఒక పాస్టర్ గారు అక్కడ ఉన్నాడు. ఆ పాస్టర్ గారితో ఆమె తన బాధను చెప్పుకుంది. మరి దేవుడితో ఆమె బాధను చెప్పుకుంది. ఆమె వెంటనే సంవత్సరం తిరిగేటప్పుడు దేవుడు ఆమెకు ఒక కుమారుని అనుగ్రహించాడు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, మరి మందిరంలోకి అడుగు పెట్టినప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి ఇదిగో నేను ఎదురు చూస్తూ ఉన్నాను, నాకు ఇప్పటికైనా కలిగిందా, లేకపోతే ఇప్పటికైనా నాకు ఈ జాబ్ వచ్చిందా, ఈ ఉద్యోగం వచ్చిందా అని అనేక మంది అనేక రకాలుగా అడుగుతూ ఉంటారు. చాలా మంది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా నేను ఇల్లు కట్టుకోగలుగుతానా, ఇప్పటికైనా ఇదిగో లక్షల్లో ఉన్నటువంటి అప్పులు తీరుతాయా అని చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. వారందరూ కూడా మనమందరము కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఆ వాటన్నిటిని గురించి ఎక్కడ చెప్పాలట? దేవుని దగ్గర చెప్పాలి. దేవుని దగ్గర వాటిని చెప్పాలి. ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి దగ్గర అవన్నీ కూడా చెప్పాలి. లేకపోతే ఖాళీగా ఉన్నటువంటి సమయంలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి దగ్గర అవి మనం చెప్పుకోవాలి. మధ్యాహ్నం పూట ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి దగ్గర అవి మనం చెప్పుకోవాలి. లేకపోతే రాత్రి పడుకునే ముందు ప్రార్థన చేస్తూ ఉంటే మన బాధలన్నీ కూడా ఎక్కడ చెప్పుకోవాలి అంటే దేవుని దగ్గర మనం చెప్పుకోవాలి.
హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే రోడ్డు పక్కన ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా జాతకం ఎట్లుందో చూడని వాళ్ళకు చూపిస్తారు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? కొంతమంది ఏం చేస్తారంటే రోడ్డు పక్కన ఆ గొడుగు పెట్టుకొని ఆ కూర్చున్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నా జాతకం ఎట్లుందో చూడని చూపిస్తారు. వాడికి ఏమైనా తెలిసిందా జాతకం? వాడేమైనా తీరుస్తాడా వీడి బాధలు? ఏమైనా ఆలోచన చెప్తాడా? వీడు బాగుపడేటువంటి ఆలోచనలు వాడెవడని చెప్తాడా అంటే ఎవడి వల్ల కాదు అసలు. ఎవడి వల్ల అవుతుందా? ఎవడి వల్ల కాదు. ఎవరి వల్ల అవుతుందంటే ఒక్క దేవుని వలనే అది సాధ్యమవుతుంది. దేవుడు అందుకని అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే, ఇదిగో నమ్మి నువ్వు ప్రార్థన చేస్తే ఇదిగో నాకు సమస్తమును కూడా సాధ్యమే అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి సమస్తము సాధ్యము చేసేటువంటి దేవుడి దగ్గరికి మనం వెళ్ళి మన బాధలను, మన సమస్యలను, మన శ్రమలన్నింటినీ కూడా దేవుని దగ్గర చెప్పుకుంటే దేవుడు వాటన్నిటినీ తీరుస్తాడు. మరి మనకు బాధలున్నాయి, కష్టాలున్నాయి, మరి ఇన్ని కష్టాలు పడుతున్నాను అని మరి చాలామంది ఒక ప్రశ్న వేస్తారు. ఏం దేవుడు తెలియదా మన బాధలన్నీ? దేవుడు పైనుంచి చూడట్లేదా? పొద్దున్న లేచి దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్ని బాధలు పడుతున్నానో దేవుడు చూడలేదా అని చాలామంది ప్రశ్నలు వేస్తారు. హల్లెలూయా. ప్రశ్నలు వేసినప్పుడు దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అడుగుడి. ఏమంటున్నాడు? మీరు నన్ను అడగాలి కదా, నా దగ్గరకు రావాలి కదా అని దేవుడు చెప్తున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒకవేళ నీకు జ్ఞానము కొదువుగా ఉంటే, యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, ఒకవేళ నీకు జ్ఞానము కొదువుగా ఉంటే నీవు ఎక్కడ అడగాలి? దేవుని దగ్గర అడగాలి అని వాక్యము చెబుతా ఉన్నది, దేవుడు చెప్తా ఉన్నాడు. నీకు సమస్యలుంటే దేవుడికి తెలుసా? తెలుసు. నువ్వు పడే బాధలు తెలుసు, నువ్వు పడే కష్టాలు తెలుసు, నువ్వు ఎంత నలిగిపోతూ ఉన్నావో దేవుడికి తెలుసు. మరి తెలుసు కూడా మరలా మనం చెప్పడం ఏంటండి అని కొంతమంది మనం ఎదురు ప్రశ్న వేస్తాం. అసలు ఆయనకు తెలిసి కూడా మరలా మనం చెప్పడం ఏంటండి, ఆయనకు తెరవలేడా, తెలిసి కూడా తెరవలేడా అని ఎదురు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడైతే దేవుడి దగ్గరికి మనం వస్తామో అవి అప్పుడే తీర్చబడతాయి, లేకపోతే తీర్చబడవు. అవి జీవితంలో తీర్చబడవు. మనం ఎన్ని రోజులు అనుకున్నా అవి జీవితంలో తీర్చబడవు. ఒకవేళ తీర్చబడినా, ఆ సమస్య తీర్చబడినా అది మరలా తిరగబడుతుంది. నేను చెప్తూ ఉన్నాను. హల్లెలూయా. ఒకవేళ సమస్య దేవుడి దగ్గరకు రాకపోయినా సమస్య తీర్చబడింది అనుకోండి, అది మరలా నీ జీవితంలో తిరగబడుతుంది.
ఒకవేళ దేవుడి దగ్గరికి వచ్చి దేవుడితో నీవు మొరపెట్టుకుంటే కనుక ఇశ్రాయేలుని కాపాడినటువంటి దేవుడు, ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడినటువంటి దేవుడు మనల్ని కూడా కాపాడుతాడని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తాడని దేవుడు చెబుతూ ఉన్నారు. కనుక మనం ఎప్పుడు కూడా ఎక్కడ చెప్పాలి మన సమస్యలన్నీ? దేవుని దగ్గర మనం చెప్పాలి. కొంతమంది బోర్డు చూసి, కింద టీవీలో యాడ్ చూసి కొంతమంది ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏయేయో తెచ్చుకొని కట్టుకుంటూ ఉంటారు. హల్లెలూయా. ఏమైనా ప్రయోజనం ఉందా అంటే ఏం ప్రయోజనం ఉండదు. ఒకవేళ ప్రయోజనం కనుక ఉంటే అది ఖచ్చితంగా తిరగబడేటువంటి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. కనుక నమ్మకం ఎవరి మీద ఉంచాలంటే దేవుని మీద ఉంచాలి. అన్న ఎవరి మీద నమ్మకం ఉంచింది? దేవుని మీద నమ్మకం ఉంచింది ఆమె. ఇదిగో దేవుడు ఒక్కడే నా సమస్యకు సమాధానం, ఆయన దగ్గర మాత్రమే సమాధానం దొరుకుతుందని దేవుడి దగ్గరకు వచ్చి దేవునితో ఆమె మొరపెట్టుకుంది. ఎంతగానో ఏడ్చింది, ఎంతగానో కన్నీరు కార్చింది. ఆమె హృదయము మొత్తం కూడా ఎక్కడ కుమ్మరించిందంటే దేవుని సన్నిధిలో కుమ్మరించబడింది. సంవత్సరము తిరగక ముందే దేవుడు ఆమెకు సమాధానం అనుగ్రహించాడు. హల్లెలూయా. కనుక దేవుడు మనకి సమాధానం అనుగ్రహిస్తారు. అనుగ్రహించడా? ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. కానీ మనం అడిగే విధానము ఎటువంటి విధంగా ఉంది అనేటువంటిది మనం చాలా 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 జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. దేవుడిని అడుగుతున్నామా? ఏం అడుగుతూ ఉన్నాం? మనం ఎందుకు అడుగుతూ ఉన్నాం? కుటుంబ నిమిత్తమే అడుగుతూ ఉన్నామా, లేకపోతే సరదాల నిమిత్తమే అడుగుతూ ఉన్నామా? ఎందుకు అడుగుతూ ఉన్నాం? ఏం అడుగుతూ ఉన్నాం? అసలు మనకి ఏం కావాలనేటువంటిది మనకు క్లారిటీ ఉండాలి. హల్లెలూయా. ఏముండాలంటే మనకి ఒక క్లారిటీ అనేటువంటిది మనకు ఉండాలి. కనుక మన బాధలు, సమస్యలు అన్నీ మనకున్నటువంటి, మన వెనకున్నటువంటి దుఃఖం, ఏడుపు అంతా దేవుడికి తెలుసట, దేవుడికి తెలుసు. అయినా కూడా మనం ఏం చేయాలి? దేవుడి దగ్గరికి మరలా మనం రావాలి. తగ్గించుకొని ఎవడైతే దేవుడి దగ్గరికి వస్తారో, హల్లెలూయా. ఒక మాట ఉంటుంది, మనం ఆ మాటను చదువుకొని మరి ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం. వారు తమ్మును తాము తగ్గించుకునుట ఎవరు చూశారట? యెహోవా చూచెను.
ఎవరు తగ్గించుకున్నారు? ఇశ్రాయేలు ప్రజలు తగ్గించుకుంటే ఎవరు చూశాడు? దేవుడు చూశాడు. అర్థమవుతుందా? ఎవరు తగ్గించుకుంటే ఎవరు చూశారంటే ఇశ్రాయేలు ప్రజలు తగ్గించుకుంటే దేవుడు చూశాడు. ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథము మరలా ఇంకొక మాట చదువుకుందాం. 7వ అధ్యాయము 14వ మాట మనం చదువుకుందాం. 365వ పేజీ, పాత నిబంధన గ్రంథంలో 365వ పేజీ. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును. హల్లెలూయా. మనం ఏం చేయాలట? ఏం చేయాలట? తగ్గించుకొని, మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసి దేవుణ్ణి వెతికి మనలో ఉన్నటువంటి చెడును విడిచిపెట్టి ఆ పాపము చేసినందుకై మనం పశ్చాత్తాపడి ఆయన దగ్గర కనుక మనం మొరపెడితే ఆకాశము నుండి మన ప్రార్థనను ఎవరు వింటారట? దేవుడు వింటారు. దేవుడు విన్నప్పుడు వాటన్నిటిని కూడా, అంటే మనము చేసినటువంటి పాపముల నిమిత్తమై పశ్చాత్తాపడుతూ ఉంటే వాటన్నిటిని కూడా క్షమించి మనకు సమాధానం అనేటువంటిది దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. కనుక మనమందరము కూడా ఏం చేయాలంటే దేవుడి దగ్గర మన సమస్యలు మనం చెప్పుకోవాలి. అది చిన్నదే కానివ్వచ్చు, పెద్దదే కావచ్చు, ఇంకా పెద్దదే కావచ్చు. మరి ప్రపంచంలో ప్రజలు ఎవ్వరూ మన సమస్యను తీరవలేకపోవచ్చు, అంత పెద్దది కావచ్చు. ఒకవేళ అంత పెద్దదైనా మరి ఎంతో చిన్నదైనా అది ఎవరి దగ్గర చెప్పుకోవాలి అంటే దేవుని దగ్గర చెప్పుకోవాలి. అప్పుడు దానికి సమాధానం అనేటువంటిది వస్తుంది. ఎవరి దగ్గర నుంచి వస్తుంది? దేవుడి దగ్గర నుంచి వస్తుంది. సమాధానం ఇచ్చేవాడు ఎవరు? సమాధానకర్త ఎవరు అంటే దేవుడే. కనుక ప్రతిదీ కూడా దేవుని దగ్గర నుండి మనకు వస్తుందన్నమాట. కనుక మరి మనం అలాగున చేస్తే బహుగా ఆశీర్వదించబడేటువంటి అవకాశము మన జీవితంలో ఉంటుంది. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఆమేన్. మరి.